తెల్ల కాగితాలపై రాసుకొని జరిపే భూముల క్రయ విక్రయ లావాదేవీలకు పెట్టిన పేరు సాదాబైనామా. ఈ సాదాబైనామాలు సాధారణమైనవేమీ కాదు. వీటికి వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఈ సాదా బైనామాల సమస్యల్లో చిక్కుకొని ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో 9 లక్షల దరఖాస్తులు పరిష్కారం కోసం పెండింగ్లో ఉన్నాయంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కేవలం రిజిస్టర్ కాని దరఖాస్తు వేదుల ద్వారా కొనుగోలు చేసిన భూములు కావటం వల్లే ఏళ్లు గడిచే కొద్దీ వివాదాలు పెరుగుతున్నాయే కానీ తగ్గటం లేదు. ఈ క్రమంలో ఏపీలో ప్రతిష్టాత్మకంగా భూముల సర్వే చేపట్టిన ప్రభుత్వం మరోసారి ఆర్ఓఆర్ చట్టంలో సవరణలు చేస్తూ సాదా బైనామాల క్రమబద్ధీకరణ చేసుకునే అవకాశం ఇస్తూ జీవోను జారీ చేసింది. ఈ జీవోలోని సారాంశమేమిటి, ఆర్ఓఆర్ చట్టంలో చేసిన సవరణలు ఏమిటో నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే తెలుసుకుందాం పదండి.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. సాదా బైనామాలకు సంబంధించి ఈ మధ్యన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు సాదా బైనామాలకు సంబంధించి ఏం జరగబోతుంది, ఈ మధ్యలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాదా బైనామాల క్రమబద్ధీకరణ కోసం ఇచ్చిన జీవో సారాంశం ఏంటి, అదేవిధంగా తెలంగాణలో ఏవైతే ఇంతకు మునుపే దరఖాస్తులు స్వీకరించి పెండింగ్లో ఉన్నాయో దాదాపుగా 9 లక్షల దరఖాస్తులు, వాటి పరిస్థితి ఏంటో కూడా ఈరోజు మన కార్యక్రమంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు అందరికి తెలుసు, సాదా బైనామాలు అంటే రిజిస్టర్డ్ కాని దస్తావేజుల ద్వారా కొనుగోలు చేసిన భూములు. సాధారణంగా స్థిరాస్తి ఏది కొనుగోలు చేసినా రిజిస్ట్రేషన్ తప్పనిసరి. రిజిస్ట్రేషన్ చేయించుకుంటేనే హక్కులు వస్తాయి. రిజిస్ట్రేషన్ జరిగితేనే వ్యవసాయ భూములకి పట్టాదారు పాస్ పుస్తకం వస్తుంది, 1Bలోనో ధరణిలో నమోదవుతుంది. కానీ ఇప్పటికి కూడా తెల్ల కాగితాల మీద, స్టాంపు కాగితాల మీద రిజిస్టర్డ్ కాని దస్తావేజుల ద్వారా భూములు కొనుగోలు చేసి అనుభవిస్తున్న వాళ్ళు వేలల్లో లక్షల్లో ఉన్నారు. తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి కూడా ఈ సాదా బైనామాల సమస్య పరిష్కారానికి ప్రయత్నం జరిగింది. అసలు ఒకప్పుడు సాదా బైనామాల సమస్య కాదు, ఎందుకంటే ఏ విధంగా కొనుగోలు జరిగినా ఏటా జమాబందీ జరిగినప్పుడు రెవెన్యూ అధికారే రికార్డులు నమోదు చేసుకునే అధికారం ఉండేది. రికార్డులు నమోదైన తర్వాత పాస్ పుస్తకము, టైటిల్ డీడ్ వచ్చేటివి, ఇతరత్ర రికార్డుల మార్పు చేర్పులు జరిగేటివి. ఎప్పుడైతే మనము 71లో ఆర్ఓఆర్ చట్టం తెచ్చుకున్నామో ఆ చట్టం ఏమన్నదంటే రిజిస్ట్రేషన్ ద్వారా కొనుగోలు చేస్తేనే పాస్ పుస్తకాలు ఇస్తారు, లేకపోతే ఇవ్వడానికి కుదరదు అన్నది చట్టం.
అట్లా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా భూములు పొందిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఒక చర్చ వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా 1989లో సాదా బైనామాల క్రమబద్ధీకరణకి అవకాశం కల్పిస్తూ అలాంటి అధికారాన్ని తహసీల్దార్కి కట్టబెడుతూ ఆర్ఓఆర్ చట్టంలో సవరణ చేశారు. అందుకోసం ఒక సెక్షన్ని ప్రత్యేకంగా ఆర్ఓఆర్ చట్టంలో చేర్చడం జరిగింది. సెక్షన్ 5A, section 5B. అదేవిధంగా రూల్స్లో కూడా మార్పు తీసుకొచ్చి రూల్ 22 ద్వారా ఈ సాదా బైనామాలని క్రమబద్ధీకరించే అధికారాన్ని తహసీల్దార్కి కట్టబెట్టారు. 1989 నుంచి 2014 మధ్యకాలంలో పలు దఫాలుగా ఈ సాదా బైనామాలకి దరఖాస్తులు తీసుకోవటము, వాటిని క్రమబద్ధీకరించడం జరిగింది. అయినా సరే ఇంకా లక్షల్లో సాదా బైనామాలు ఉన్నాయి, వాటిని క్రమబద్ధీకరణ చేయాలి. చేయకపోవటం వల్ల రైతాంగానికి నష్టం జరుగుతుంది, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ఇబ్బంది అవుతుంది, ఆర్థిక ప్రగతికి కూడా ఇది ఒక అడ్డంకిగా ఉంటుంది, హక్కులు లేవు కాబట్టి అనే ఉద్దేశంతో రెండు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు కూడా మరొకసారి సవరణకి అవకాశం కల్పిస్తూ, దరఖాస్తులకు అవకాశం కల్పిస్తూ నిర్ణయాలు తీసుకున్నాయి. చిట్ట చివరిసారిగా తెలంగాణ రాష్ట్రంలో గత సంవత్సరం 2 సంవత్సరాల క్రితం 2022, దాదాపుగా 2 సంవత్సరాలు కావస్తుంది, ఓ 2 సంవత్సరాల క్రితం చివరిసారి అవకాశం ఇవ్వటం జరిగింది. ఆ అవకాశం ఇచ్చినప్పుడు దాదాపుగా 9,24,000 మంది దరఖాస్తులు పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఈ అంశం గురించి మనం చివరిలో మాట్లాడదాం, తెలంగాణలో ఈ దరఖాస్తుల పరిస్థితి ఏంటి అని. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఇంతకు మునుపు ఒకసారి అవకాశం కల్పించింది. ఆ తేదీని పొడిగిస్తూ రావటం జరిగింది. చివరి తేదీ దరఖాస్తు పెట్టుకోవడానికి అయిపోయింది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా భూముల సర్వే ప్రాజెక్టు టేకప్ చేయడం జరిగిందో, ఈ గ్రామాలలో వెళ్ళి భూములు సర్వే చేస్తున్న క్రమంలో చాలామందికి ఇలాంటి సమస్యలు ఉన్నాయి. సాదా బైనామా ద్వారా కొనుగోలు చేశారు, రిజిస్టర్డ్ డాక్యుమెంట్ లేదు కాబట్టి పాస్ పుస్తకం లేదు. ఇప్పుడు భూములు సర్వే చేసినప్పుడు అనుభవించే వ్యక్తి ఒకరున్నారు, పట్టదారుగా రికార్డులు ఇంకెవరో ఉంటున్నారు. సర్వే రికార్డులో కూడా ఆ ఇంకో వ్యక్తి పేరు ఎవరైతే ఒరిజినల్గా పట్టదారు ఉన్నారో ఆయన పేరే నమోదు చేయాల్సి వస్తుంది. అది ఒక వివాదం అవుతుంది. ఈ నేపథ్యంలో మరొకసారి గడువు ఇస్తే చాలామందికి ఉపయోగపడుతుంది, సర్వే సంపూర్ణంగా చేయడానికి అవకాశం ఉంటుందనే ఒక ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 6 నియమాలకి సవరణ చేయడం జరిగింది. అంతేకాదు, ఆ తర్వాత పూర్తి వివరాలతోటి గైడ్లైన్స్ని కూడా ఇస్తూ ఒక జీవో జారీ చేయడం జరిగింది.
ఏపీ ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త నియమాల ప్రకారం సాదాబైనామా క్రమబద్ధీకరణకు అర్హులు ఎవరు? దరఖాస్తు చేసుకోవటానికి చివరి తేదీ ఏమిటి? ఎలాంటి భూములను క్రమబద్ధీకరణ చేసుకోవాలి? కాగితం లేకపోతే క్రమబద్ధీకరణ సాధ్యమేనా? భూమి అనుభవంలో లేకపోతే క్రమబద్ధీకరణ చేస్తారా? రాతపూర్వక ఆధారాలు లేకపోతే ఏం చేయాలి వంటి సందేహాలపై నిపుణుల సమాధానాలు మీకోసం.
సాదా బైనామాలకి ఒక కట్ ఆఫ్ డేట్ ఉంది. అంటే ఆ తేదీ లోపల కొనుగోలు చేసిన వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేయడానికి అవకాశం. ఒకప్పుడు ఈ కట్ ఆఫ్ డేటు 1989. ఆ తర్వాత ఆ కట్ ఆఫ్ డేట్ని 31 డిసెంబర్ 2000 సంవత్సరంగా మార్చడం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఆ తర్వాత ఆ కట్ ఆఫ్ తేదీని ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా జూన్ 2, 2014గా మార్చారు. అంటే ఎవరైనా జూన్ 2, 2014 కంటే ముందు సాదా బైనామాల ద్వారా అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ లేదా రిజిస్టర్ కాని దస్తావేజుల ద్వారా భూములు కొనుగోలు చేసినట్లయితే వారు మాత్రం క్రమబద్ధీకరణ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ఇచ్చిన జీవోలో ఈ కట్ ఆఫ్ డేట్ని కూడా మార్చడం జరిగింది. కొత్తగా ప్రభుత్వం పెట్టిన cut off date 1 November 2021, అంటే గత సంవత్సరం నవంబర్ 1వ తారీఖు వరకు ఎవరైతే ఈ భూములని సాదా బైనామాల ద్వారా కొనుగోలు చేశారో వారందరూ కూడా దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే 2021 నవంబర్ కంటే ముందు ఎవరైతే భూముల కొనుగోలు జరిగిందో వారు మాత్రమే దరఖాస్తు పెట్టుకోవాలి. నవంబర్ 2021 తర్వాత భూమి కొనుగోలు కనుక చేసి ఉన్నట్లయితే కొత్తగా ఇచ్చిన జీవో ప్రకారం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం లేదు. 2014 ఉన్న కట్ ఆఫ్ డేట్ని కాస్త 2021 అంటే 14 నుంచి 21 మధ్యలో భూములు కొనుగోలు చేసిన వాళ్ళు కూడా ఈ కొత్త జీవో వల్ల దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఏర్పడింది. ఈసారి దాదాపుగా సంవత్సరన్నర కాలం పాటు దరఖాస్తు పెట్టుకునే అవకాశం ఇచ్చారు. కారణం ఏంటంటే, ఒకటి, ఈ అవకాశం ఇచ్చిన వెంటనే కొంతమంది దరఖాస్తు చేసుకోగలుగుతారు. ఒకవేళ ఎవరు దరఖాస్తు పెట్టుకోలేకపోయినా భూములు కొలవడానికి వెళ్ళినప్పుడైనా సమస్య బయటపడుతుంది. అప్పుడైనా సరే దరఖాస్తు పెట్టుకునే అవకాశం ఉండాలి అనే ఉద్దేశంతో సర్వే ప్రాజెక్టు ఏ కాలం కోసం అయితే అనుకుంటున్నారో అప్పటి వరకు కూడా దరఖాస్తు తీసుకునే అవకాశానికి వెసులుబాటు కల్పిస్తూ ఈ అప్లికేషన్ డెడ్లైన్ని వచ్చే సంవత్సరం డిసెంబర్ 31 వరకు కూడా ఇవ్వటం జరిగింది. ఇది రెండవ కండిషన్. అంటే ఏంటి, దరఖాస్తు ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో 21 నవంబర్ కంటే ముందు కొని ఉండాలి, 23 డిసెంబర్ కంటే ముందు దరఖాస్తు పెట్టుకోవాలి. ఇక మూడవది ఏంటంటే ఇది అన్ని రకాల భూములకు వర్తించదు. ఈ అన్ని రకాల భూములు కొనుగోలు చేసినప్పుడు ఈ జియో కింద దరఖాస్తు పెట్టుకునే వెసులుబాటు లేదు. ఇంతకు మునుపులాగానే గ్రామీణ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ భూమికి మాత్రమే ఈ జియో, ఈ నియమాలు వర్తిస్తాయి. అది వ్యవసాయ భూమి అయి ఉండాలి, గ్రామీణ ప్రాంతంలో ఉండాలి. ఒకవేళ అది గ్రామీణ ప్రాంతంలో ఉన్న వ్యవసాయేతర భూమి అయినా సరే ఈ జీవో వర్తించదు. ఒకవేళ అది వ్యవసాయ భూమి ఉండి గ్రామీణ ప్రాంతం కాకపోయినా సరే ఈ జీవో వర్తించదు. రెండు నియమాలని చూడాలి. అది వ్యవసాయ భూమి అయి ఉండాలి, గ్రామీణ ప్రాంతంలో ఉండాలి. కొంత నాలా కింద మారిపోయి ఉంటుంది, నాలా కింద కన్వర్ట్ చేసుకొని ఉంటారు. నాలా కింద పోయిన భూమిని ఈ జీవో ద్వారా పట్టా తెచ్చుకోవడానికి వీలు పడదు. లేదా మున్సిపాలిటీలోనో మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోనో జిల్లా హెడ్ క్వార్టర్లో, మండల హెడ్ క్వార్టర్ల పరిధిలో ఉన్న భూములు ఉంటాయి. వాటికి ఈ జీవో నుంచి మినహాయింపు, వాటిని సాదా బైనామా క్రమబద్ధన కోసం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం లేదు. ఇది మూడవ షరతు మనం గమనించాల్సింది. ఇక నాలుగవది ఏంటంటే, కొనుగోలు చేస్తూ రాసుకున్న పత్రం ఉండాలి. అది వైట్ తెల్ల కాగితం మీద రాసుకున్నది కావచ్చు, స్టాంప్ కాగితం మీద రాసుకొని ఉండొచ్చు, ఏదో ఒక దస్తావేజు ఉండాలి. అది రిజిస్టర్డ్ కాని దస్తావేజు. ఆ దస్తావేజు ఉంటేనే క్రమబద్ధీకరణ చేయడానికి వీలు పడుతుంది. ఇక మరో కీలక నియమం ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు దరఖాస్తు పెట్టుకుంటున్నారో మేము సాదా బైనామా ద్వారా కొనుగోలు చేశామని, వారు కొనుగోలు చేసిన భూమి అనుభవంలో ఉండాలి, పొజిషన్లో ఉండాలి. పొజిషన్లో ఉంటేనే క్రమబద్ధీకరణ చేయడానికి వీలు పడుతుంది. మరి పొజిషన్లో ఉన్నారా లేదా అనేది ఎట్లా నిరూపించుకోవాలి? దానికి నియమాలు ఏమంటున్నాయంటే, అడంగల్లో సాగుదారి కాలంలో పేరుండాలి. సాగుదారి కాలంలో పేరు ఉంది అంటే అనుభవంలో భూమి ఉన్నట్టు కింద లెక్క. ఎట్లాగో పట్టదారు కాలంలో అమ్మిన వ్యక్తి పేరు ఉంటుంది, ఒరిజినల్ పట్టదారు పేరు ఉంటుంది. అనుభవదారు కాలంలో మాత్రం కొనుగోలు చేసిన వ్యక్తి పేరు ఉండాలి. ఇది నియమం. కానీ ఒకవేళ అలా అడంగల్లో సాగుదారి కాలంలో పేరు లేకపోయినా సరే క్రమబద్ధీకరణ చేయొచ్చు అని ఇప్పుడు కొత్తగా వచ్చిన జీవో చెప్తుంది. ఏమంటుందంటే జీవోలో, ఒకవేళ అనుభవదారు కాలంలో పేరు లేకపోయినా ఇతర ఆధారాలని పరిగణలోకి తీసుకోవాలి. ఏంటి ఇతర ఆధారాలు? ఒకటి, పన్ను కట్టిన రసీదు, శిస్తు రసీదు, భూమి శిస్తు రసీదు ఉంటే దాన్ని మనం పరిగణలోకి తీసుకోవచ్చు. లేదా ఇంకేవైనా రాతపూర్వకమైన ఆధారాలు ఏముండొచ్చు? పనిగహార పథకం కింద భూమిని అభివృద్ధి చేసినప్పుడు ఏమైనా ఇచ్చిన డబ్బులకు సంబంధించిన ఆధారం కావచ్చు, వ్యవసాయ అధికారి సబ్సిడీ ఎరువులో విత్తనాలు ఇచ్చిన ఆధారాలు కావచ్చు, ఇరిగేషన్ శాఖ వారు బోర్వెల్ వేసుకోవడానికో ఇంకేదైనా బావి తవ్వుకోవడానికి ఇచ్చిన అనుమతులు కావచ్చు. ఈ రాతపూర్వక ఆధారాలు ఇంకేమున్నా సరే వాటిని కూడా పరిగణలోకి తీసుకోవచ్చు. ఒకవేళ ఎలాంటి రాతపూర్వకమైన ఆధారం లేకపోయినా సరే గ్రామంలో విచారణ చేసి, చుట్టుపక్కల రైతులను అడగాలి, గ్రామంలో విచారణ చేసి ఆ విచారణ నివేదిక ఆధారంగా కూడా క్రమబద్ధీకరణ చేయొచ్చు. ఒకవేళ విచారణ చేసినప్పుడు చుట్టుపక్కల రైతులు రావడానికి ఇష్టపడకపోయినా, రాకపోయినా, లేదా ఆ రోజున వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయకపోయినా కేవలం ఆ కారణంతో తిరస్కరించడానికి ఉండదు. రెవెన్యూ అధికారులే గ్రామంలో విచారణ చేసి ఆ వాళ్ళ విచారణలో కనుక వారు కొనుగోలు చేసిన మాట వాస్తవం, వారి అనుభవంలో భూమి ఉందని తేలితే రెగ్యులరైజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇంకొక కండిషన్. ఇక మరొక నియమం ఏంటంటే, కొన్ని రకాల భూములని ఈ చట్టం కింద రెగ్యులరైజ్ చేయడానికి వీలు పడదు. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నదేమో వ్యవసాయేతర భూములు చేయడానికి కుదరదని, పట్టణ ప్రాంతాల్లో మున్సిపాలిటీలో మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న వాటిని చేయడానికి కుదరదని చెప్పినాం. దాంతోపాటుగా పిఓటి చట్టాన్ని ఉల్లంఘించి భూమి కొనుగోలు చేసిన, అంటే ఎవరైనా అసైన్మెంట్ భూములు కనుక సాదాబైనామా ద్వారా కొనుగోలు చేస్తే వాటిని క్రమబద్ధీకరించడానికి కుదరదు. ఎందుకంటే పిఓటి చట్టం అసైన్మెంట్ భూముల అమ్మకం చెల్లదు అని చెబుతుంది కాబట్టి.
ఇక రెండవది, ఎల్టీఆర్ చట్టాన్ని ఉల్లంఘించి గిరిజన ప్రాంతాలలో గనక భూములు కొన్నట్లయితే సాదా బైనామా క్రమబద్ధీకరణ చేయడానికి కుదరదు. సీలింగ్ చట్టాలను ఉల్లంఘించి భూములు కొనుగోలు చేసినా సరే.
సాదా బైనామాల క్రమబద్ధీకరణకు ఎవరికి దరఖాస్తు చేసుకోవాలి? దరఖాస్తు చేసుకునే విధానం ఏమిటి? ఎంత సమయంలో పట్టా పొందే అవకాశం ఉంటుంది? రిజిస్ట్రేషన్ ఫీజు ఎంతవరకు చెల్లించాలి? సన్నా చిన్నకారు రైతులకు ఉన్న వెసులుబాటు ఏమిటి? రిజిస్ట్రేషన్ను తిరస్కరిస్తూ వచ్చిన ఉత్తర్వుల మీద అభ్యంతరాలు ఉంటే ఎవరికి అప్పీల్ చేసుకోవాలి? ఇప్పుడు తెలుసుకుందాం.
సాదా బైనామా క్రమబద్ధీకరణ చేయించుకోవాలనుకున్న వాళ్ళు తహసీల్దార్కే దరఖాస్తు పెట్టుకోవాలి. ఎందుకంటే ROR చట్టం కింద సాదా బైనామాలని క్రమబద్ధీకరించే అధికారం తహసీల్దార్కు ఉంటుంది. దరఖాస్తులు ఆన్లైన్లో ఈ సేవా సెంటర్ ద్వారా దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఏ విధంగా దరఖాస్తు పెట్టుకోవాలో రూల్స్లోనే ఒక నమూనా ఉంటుంది. ఫారం 10 అంటాం. ఆ ఫారం 10 కింద అందులో ఉన్న వివరాలన్నింటినీ నింపి ఆన్లైన్లో తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకోవాలి. దాంతోపాటుగా ఏదైతే కొనుగోలు చేసిన దస్తావేజు ఉంటుందో దాని నకలు, ఇతర ఆధారాలు ఏమైనా ఉన్నట్లయితే, అడంగల్లో సాగుదారి కాలంలో పేరు నమోదైనట్లయితే దాన్ని ఒక ఆధారంగా తీసుకొని వారికి ఉన్న ఇతర ఆధారాన్ని జత చేస్తూ తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. తహసీల్దార్ దరఖాస్తు వచ్చిన 30 రోజుల్లోగా దాన్ని క్రమబద్ధీకరించటమో, ఒకవేళ క్రమబద్ధీకరించడానికి చట్టపరంగా వీలు కాకపోతే తిరస్కరిస్తూ ఉత్తర్వులు ఇవ్వటమో, రెండిట్లో ఏదో ఒకటి 30 రోజుల్లోగా జరగాలి అంటుంది కొత్తగా వచ్చిన జీవో. ఈ 30 రోజుల్లో ప్రక్రియ ఏం జరుగుతుంది? ఒకసారి దరఖాస్తు వచ్చిన వెంటనే తహసీల్దారు నోటీసులు ఇవ్వాల్సి ఉంటుంది. కొనుగోలు చేసిన వ్యక్తికి, అమ్మిన వ్యక్తికి, ఇతర వ్యక్తులకు కూడా ఒకవేళ ఆ రికార్డులో ఇంకెవరైనా పేర్లు నమోదై ఉంటే వారికి కూడా నోటీసులు జారీ చేయాలి. గ్రామంలో వెళ్ళి ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది చుట్టుపక్కల రైతుల్ని. దానికంటే ముందుగానే రాతపూర్వకమైన ఆధారాలను ముందు పరిశీలించాలి. ఇక్కడ సాగుదారి కాలం అడంగల్లో పేరు ఉందా లేదా, శిస్తు రసీదులు ఏమన్నా ఉన్నాయా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర కానీ, తర్వాత రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ శాఖ దగ్గర కానీ, ఇరిగేషన్ కాదు ఇప్పుడు agriculture డిపార్ట్మెంట్ దగ్గర కానీ ఆ భూమికి సంబంధించి కొనుగోలు చేసిన వ్యక్తి ఆధీనంలో ఆ భూమి ఉంది అని చెప్పడానికి ఏమైనా ఆధారాలు ఉంటే వాటిని కూడా పరిగణలోకి తీసుకొని విచారణకు తేదీ ఇచ్చి ఆ రోజున గ్రామాలకు వెళ్ళి ఎంక్వైరీ చేయాలి. ఒకవేళ ఆ ఎంక్వైరీ తేదీ రోజున అందరూ హాజరు కాకపోతే ఇంకొకసారి అవకాశం కల్పించాలి. కేవలము ఎంక్వైరీ జరిగిన రోజున పక్కన చుట్టుపక్కల రైతులు కానీ గ్రామస్తులు కానీ సాక్ష్యం చెప్పడానికి ముందుకు రానంత మాత్రాననే దరఖాస్తు తిరస్కరించడానికి వీలు లేదు. ఇతరత్ర విచారణలో కనుక కొనుగోలు చేసిన మాట వాస్తవం అయితే ఆ నివేదిక ఆధారంగా రెగ్యులరైజ్ చేయొచ్చు. అంతేకాదు, ఎవరైతే కొనుగోలు చేసిన వ్యక్తి ఉంటాడో ఆ వ్యక్తి ఈ ఆధారాలు కనుక జత చేయకపోతే ఆ విచారణప్పుడు కూడా ఆ దరఖాస్తుతో పాటుగా ఈ ఆధారాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి విచారణ అయిపోయి కొనుగోలు చేసిన మాట వాస్తవమైన నిర్ధారణ అయిన తరువాత ఒరిజినల్ దస్తావేజ్ని తహసీల్దార్ తీసుకోవాల్సి ఉంటుంది, ఆ కొనుగోలు చేసిన డాక్యుమెంట్ని. దీని మీద రిజిస్ట్రేషన్ ఫీజు, స్టాంప్ డ్యూటీ ఎంత కట్టాలో నిర్ధారించడం కోసం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి పంపుతారు. కొనుగోలు చేసిన తేదీ నాటికి ఏ స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీ ఉంటుందో అది నిర్ధారణ చేసి తహసీల్దార్కి పంపాలి సబ్ రిజిస్ట్రార్. ఆ స్టాంప్ డ్యూటీని, రిజిస్ట్రేషన్ ఫీజుని అప్లికెంట్ ద్వారా చలాన్ రూపకంగా కట్టించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కొత్తగా జీవోలో చెప్పిన మాట ఏంటంటే, సన్న చిన్నకారు రైతులై వారు కొనుగోలు చేసిన భూమిని కలుపుకొని కూడా 5 ఎకరాల లోపు కనుక ఉన్నట్లయితే, డ్రైల్యాండ్ అయితే, వెట్లాండ్ అయితే 2.5 ఎకరాల లోపు కనుక ఉన్నట్లయితే ఎలాంటి స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ అంతకంటే మించి జరిగిన కొనుగోలుకి మాత్రం ఇప్పుడున్న స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజు కట్టించుకోవాల్సి ఉంటుంది. ఈ 5 ఎకరాల లోపల జరిగిన కొనుగోలుకి ఎలాంటి స్టాంప్ డ్యూటీ, ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు కట్టకుండానే రెగ్యులరైజ్ చేయొచ్చు. ఒకసారి చలాన్ కడితే ఫీజు కట్టాల్సినప్పుడు, లేదా ఈ 5 ఎకరాల లోపుగా కొనుగోలు చేసిన వ్యక్తి కనుక అయి ఉన్నట్లయితే ఆ కారణంతో తహసీల్దార్ ఒక ఉత్తర్వులు జారీ చేయాల్సి ఉంటుంది క్రమబద్ధీకరణ చేస్తూ. అంతేకాకుండా ఒక సర్టిఫికెట్ దరఖాస్తుదారుడికి ఇవ్వాలి, ఇంకొక సర్టిఫికెట్ సబ్ రిజిస్ట్రార్కి ఇవ్వాల్సి ఉంటుంది. 13B certificate దరఖాస్తుదారుడికి ఇస్తారు, 13C certificate sub registrar కార్యాలయానికి పంపుతారు. అదేవిధంగా ఈ ఒరిజినల్ దస్తావేజును కూడా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి పంపడం జరుగుతుంది. సబ్ రిజిస్ట్రార్ ఆ 13C certificate ఆధారంగా రిజిస్ట్రేషన్ శాఖ వారు నిర్వహించే రికార్డులో నమోదు చేయాలి. అట్లా నమోదు చేస్తేనే ROHలో వస్తుంది. ఆ ROH రికార్డులో నమోదు అయితేనే ఈసీలో అది కనపడుతుంది. ఇది రెగ్యులరైజ్ అయింది కాబట్టి ఇప్పుడు ఈసీలో కూడా ఈ కొనుగోలు కనపడుతుంది. ఇక 13B certificate జారీ అయింది కాబట్టి ఈ 13B certificate ఆధారంగా రిజిస్టర్ 1, రిజిస్టర్ 1Bలో నమోదు చేయాల్సి ఉంటుంది. ఒకసారి 1B రికార్డులో నమోదైతే ఆ సంబంధిత వ్యక్తికి పట్టాదారు పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ జారీ చేయాలి. ఈ ప్రక్రియ అంతా కూడా 30 రోజుల లోపల జరగాలి. ఒకవేళ గనక చట్టాలను ఉల్లంఘించి కొనుగోలు చేశారనో, అర్హత లేదనో, లేదా కొనుగోలు జరగలేదనో, లేదా అమ్మిన వ్యక్తి వారి కుటుంబము సరైన ఆధారాలతోటి అమ్మకం జరగలేదు అని నిరూపించగలిగిన సందర్భాలలో ఈ దరఖాస్తుని ఆమోదించ కుదరదు, తిరస్కరిస్తున్నామని చెప్పి రాతపూర్వకంగా ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంటుంది తహసీల్దార్. అలా గనక ఉత్తర్వులు ఇస్తే ఈ సాదాబైనామా మీద ఎవరికైనా అభ్యంతరం ఉంటే ఇచ్చిన 13B certificate మీద కానీ లేదా తిరస్కరిస్తూ ఇచ్చిన ఉత్తర్వుల మీద కానీ ఏదైనా అభ్యంతరం ఉన్నట్లయితే ఆర్డీఓకి లేదా సబ్ కలెక్టర్కి అప్పీల్ చేసుకోవచ్చు.
ఒకవేళ ఆర్డీఓ లేదా సబ్ కలెక్టర్ ఇచ్చిన నిర్ణయం మీద కూడా అభ్యంతరాలు ఉన్నట్లయితే జాయింట్ కలెక్టర్కి రివిజన్ పిటిషన్ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చివరిగా జాయింట్ కలెక్టర్ ఏదైతే నిర్ణయం ప్రకటిస్తారో అది అంతిమం. దాని తర్వాత మళ్ళీ అప్పీల్ చేసుకోవడానికి, రివ్యూ చేయడానికి కానీ అవకాశం లేదు. కానీ ఎప్పుడైనా సరే వీటి మీద అభ్యంతరాలు ఉన్నప్పుడు సివిల్ కోర్టుకు వెళ్ళి టైటిల్ డిక్లరేషన్ సూట్, టైటిల్ దావా వేసుకునే అవకాశం ఉంటుంది.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండుసార్లు సాదా బైనామాల క్రమబద్ధీకరణకు అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. క్రమబద్ధీకరణ కోసం 2016లో 12 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. అందులో 6.5 లక్షల మందికి పాస్ పుస్తకాలు ఇచ్చింది ప్రభుత్వం. ఆ తరువాత 2020లో మరోసారి అవకాశం ఇస్తే 9,24,000 దరఖాస్తులు వచ్చాయి. కానీ ఈ దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ పూర్తయిన వెంటనే హైకోర్టులో ఈ ప్రక్రియ చట్టబద్ధం కాదని కేసు దాఖలైంది. హైకోర్టు ఈ అంశాన్ని పరిశీలించి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. మరి లక్షల్లో ఉన్న ఈ దరఖాస్తుల పరిష్కారం ఎలా? ఏ విధంగా వీటిని పరిష్కరించాలి? ఎలాంటి నియమాలను తీసుకువస్తే సమస్య సద్దుమణుగుతుందో సునీల్ కుమార్ మాటల్లోనే తెలుసుకుందాం.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండుసార్లు సాదా బైనామాల క్రమబద్ధీకరణకి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మొదటిసారి 2016లో అవకాశం కల్పించినప్పుడు దాదాపుగా 12 లక్షల మంది దరఖాస్తులు పెట్టుకున్నారు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం 6.5 లక్షల మందికి క్రమబద్ధీకరణ చేసి పాస్ పుస్తకాలు జారీ చేయడం జరిగింది. అయినా సరే ఇంకా చాలామంది ఈ అవకాశాన్ని వినియోగించుకోలేకపోయారు అనే ఉద్దేశంతో కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని తెస్తున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అవకాశం కల్పించింది. 2020లో 2020 నవంబర్ 9వ తారీఖు వరకు కూడా దరఖాస్తులు పెట్టుకోవడానికి అవకాశం ఇస్తే దాదాపుగా 9,24,000 దరఖాస్తులు వచ్చాయి సాదా బైనామా క్రమబద్ధీకరణ కోసం. కానీ ఈ దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ జరిగిపోయిన వెంటనే గౌరవ హైకోర్టులో ఒక కేసు దాఖలైంది, ఇది చట్టబద్ధం కాదు అని. హైకోర్టు వారు ఈ అంశాన్ని పరిశీలించి ఒక మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. సారాంశం ఏంటంటే, ఏవైతే దరఖాస్తులు అక్టోబర్ 29 వరకు స్వీకరించారో అప్పటి వరకు పాత చట్టం అమల్లో ఉంది కాబట్టి పాత చట్టం కింద ఇచ్చిన జీవో ప్రకారం దరఖాస్తు స్వీకరణ చేయొచ్చు అని చెప్పి వాటిని క్రమబద్ధీకరణ చేయొచ్చు అని కూడా గౌరవ హైకోర్టు పేర్కొంది. కానీ ఆ తర్వాత పాత చట్టం రద్దయిపోయి కొత్త ఆర్ఓఆర్ చట్టం అమలైన తర్వాత ఏవైతే దాదాపుగా 7 లక్షల దరఖాస్తులు స్వీకరించారో వాటిపైన స్టే విధించడం జరిగింది. అప్పటి నుంచి ఆ యథాతథ స్థితి కొనసాగుతూ వస్తుంది. ఇప్పుడు ఏంటి మరి పరిష్కారం? ఈ 9,24,000 దరఖాస్తులు తెలంగాణలో ఏవైతే వచ్చాయో వాటి పరిష్కారం ఎలా? కేవలం 2 పనులు చేసినట్లయితే ఈ సాదా బైనామా దరఖాస్తుల్ని ఒక నెల 2 నెలల్లో పూర్తిగా పరిష్కరించే అవకాశం ఉంటుంది. ఒకటి, కొత్త చట్టంలో సాదా బైనామా క్రమబద్ధీకరణకు సంబంధించిన ఒక నియమాన్ని తీసుకురావాలి. పాత ఆర్ఓఆర్ చట్టంలో సెక్షన్ 5A ఉన్నట్టుగా కొత్త ఆర్ఓఆర్ చట్టంలో సాదా బైనామా క్రమబద్ధీకరణకి ఎలాంటి నియమం లేదు. అలాంటి నియమాన్ని కొత్తగా ఆర్డినెన్స్ ద్వారా కానీ లేదా అసెంబ్లీలో చట్ట సవరణ చేయడం ద్వారా కానీ ఆ కొత్త సెక్షన్ తీసుకురావాలి. దాంతోపాటుగా ఇంతకు మునుపు తీసుకున్న దరఖాస్తుల్ని కూడా ఈ సెక్షన్ కింద తీసుకున్నట్టుగా పరిగణించాలి అని చెప్పి ఒక క్లాజ్ కనుక మనం పెట్టుకున్నట్లయితే ఈ 7 లక్షల దరఖాస్తులని పరిశీలించడానికి చట్టబద్ధంగా అవకాశంగా వచ్చినట్లవుతుంది. హైకోర్టులో స్టే ఎత్తేమని అడగడానికి అవకాశం ఏర్పడుతుంది చట్ట సవరణ చేస్తే. ఇక రెండవది, ఈ ఉన్న 2 లక్షల దరఖాస్తులను కూడా ఇప్పుడు క్రమబద్ధీకరణ చేయడానికి అవకాశం ఉన్నా పెండింగ్లో ఉన్నాయి. ఎందుకు అంటే పాత ఆర్ఓఆర్ చట్ట ప్రకారం సాదా బైనామాల క్రమబద్ధీకరణ చేసే అధికారం తహసీల్దార్కు ఉంది. కానీ ఆ తర్వాత ప్రభుత్వం జారీ చేసిన గైడ్లైన్స్ ప్రకారం చూసినట్లయితే జిల్లా కలెక్టరే గ్రామాలకు వెళ్ళి విచారణ చేసి కలెక్టరు దీన్ని క్రమబద్ధీకరణ చేయొచ్చు అని చెప్పి అప్రూవ్ చేస్తేనే తహసీల్దారు 13B certificate జారీ చేయాలి అని చెప్పి గైడ్లైన్స్లో రాశారు. అంటే 2,24,000 దరఖాస్తుల్ని 33 మంది కలెక్టర్లు గ్రామాలకు వెళ్ళి విచారణ చేసి అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. అది దాదాపుగా సాధ్యం కాని పని, గ్రామాలలో ఇన్ని గ్రామాలకు కలెక్టర్లు వెళ్ళి విచారణ చేయటం అనేది. కాబట్టి ఈ 2,24,000 దరఖాస్తులైనా లేదా ఆ తర్వాత వచ్చిన 7 లక్షల దరఖాస్తులు, మొత్తం ఈ 9 లక్షల దరఖాస్తులకి చట్టంలో మార్పు చేస్తూ తాత్కాలికంగానైనా మళ్ళీ తహసీల్దార్లకు ఆర్డీఓలకు ఈ అధికారాలను కట్టబెట్టి వెంటనే వీటి మీద ఒక నిర్ణయం తీసుకోవాలి. లేదంటే కొన్ని లక్షల మంది భూమి కలిగి ఉండి భూమి కొనుగోలు చేసి ఉండి కూడా హక్కులు అనుభవించలేకపోతున్నారు, రైతు బంధు పొందలేకపోతున్నారు, రైతు బీమా రాదు వాళ్ళకి, ఎందుకంటే భూమి ఉంది కానీ పట్టా లేదు కాబట్టి. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ వైపున ఆలోచన చేయాలి.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగు చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.